AndariSamacharam news ఛానల్కి స్వాగతం. కులం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. YS Jagan కోసం జనసునామీ ఇలా నెల్లూరిని కుదిపేసింది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి Prasanna Kumar Reddy ఇంటికి వెళ్తున్న వైఎస్ జగన్ను చూసేందుకు వేలాది మంది రోడ్లమీదకి వచ్చారు. వైఎస్ జగన్కు అభివాదం చేస్తూ ఎదురెళ్లిన జనాల ఉత్సాహాన్ని చూసి అక్కడే స్తంభించిపోయిన రోడ్లు కంట్రోల్ చేయలేక పోలీసులే తలపట్టుకున్నారు. ఈ దృశ్యం చూసి ఒక్కమాటే వినిపించింది. ఇది నాయకుడి మీద ప్రజల ప్రేమ. ఇది ప్రజలే నేతని ఎంచుకునే వేళ. YS Jagan పాదాలు పెట్టిన ప్రతీ చోటా ప్రజల గుండెలో వెలుగుతూనే ఉంది ఓ ఆశ. మళ్లీ రావాలి జగన్ అన్న గట్టిపాట సౌందర్యంగా మారిన ఈ వీడియో తప్పక చూడండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
కానీ భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అందరి జెండాకే. ఏం కదిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం బెదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే.